అందరికీ హాయ్ అండి. సండే మార్నింగ్ చూసారా, చంటాడు మాత్రం ఫోన్ గేమ్ ఆడుతున్నాడు. లక్ష్మి ఏమో యూట్యూబ్ ఏదో చూసుకుంటుంది. లక్ష్మి ఇంకా కాఫీ తాగుతూనే ఇంకా బట్టలు ఒకటి ఉన్నాయి మడతలు పెట్టాలండి. ఇంకా నేను ఉదయం ఇంకా ఆదివారం అయినా సరే పూజ చేసుకుంటాను కదా, ఇంకేమీ లేకపోతే బాబావారికి షుగర్ వేసి చక్కెర వేసి ఇలా అయితే పూజ అది చేసేసుకున్నాను. మందారాలు పెట్టి క్రీమ్ కలర్ కలర్ మందారాలు చూసారు అన్నీ ఈసారి అయితే మాత్రం క్రీమ్ కలరే ఉన్నాయి, ఇంకా ఒకటి కూడా రెడ్ లేదు, అన్నీ క్రీమ్ కలరే. ఇంకా అవి పెట్టేసి ఇలా అయితే పూజ చేసుకుని స్వీట్కి బొట్టు పెట్టాను. అది చిన్న దీని మీద అలాగే పట్టుకుని బయట మాత్రం వర్షం చూడండి అలా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇంకా మార్నింగ్ నుండి పడుతుంది పడుతూనే ఉంది, నైట్ కూడా పడ్డదిలేండి వర్షం. ఇంకా ఇలా అయితే మనకి ఎదురుగుంట చూస్తే కనిపించదు కానీ మెట్ల పైన చూస్తే కనిపిస్తుంది. ఇంకా మళ్ళీ టీవీ పెట్టుకొని చూస్తున్నారు. షార్ట్ వీడియోలు అండి అన్నీ. ప్రియా ఉంటే మాత్రం షార్ట్ వీడియోలు పెడుతుంది, ఆ సినిమాలు సీరియల్ చూడదు. ఇంకా టిఫిన్ ఉదయం టిఫిన్ కానీ గోధుమ పిండి అట్లుని ఇడ్లీ రెండు వేసాను. ఇంకా గోధుమ ఇడ్లీ సరిపోదాయండి, ఇడ్లీ పిండి కొంచెం ఉంది, అందుకనే ఇలాగ అట్లు కూడా వేసేసి ఇంకా అవే పెట్టేస్తే తిన్నా తింటున్నారు ప్రియాను చంటోడును యష్కడు. యశ్విన్ యశ్విన్ అండి పేరు, యష్ అంటాను నేనేమో చంటోడు అంటాను కదా ఇప్పుడు. ఇంకా చికెన్ తీసుకొస్తే ఇంకా సండే కదా, ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నాను. బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా చేయటానికి కుదరలేదులేండి, అందుకోసమని చేయలేదు. ఒకటంటే ఒకటి లేదు, అందుకే చేయలేదు. ఇంకా ఇలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీలో వేసేసాను, అది తక్కువ కదా అందుకే అలాగైంది. ఇంకా కూర అయితే మాత్రం స్టవ్ మీద వేసి అన్నం కూడా అయిపోయిందిలేండి, ఇంకా కూర అవుతుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అన్నీ అందులోనే వేసేస్తాం కాబట్టి లవంగా చెక్క అన్నీ ఇంకా అలా చేసి మర్చిపోయానండి. అల్లం వెల్లుల్లి ఉన్న చేయి పేస్ట్ చేసి పెట్టుకోవాలి, చేయక ఇలా కొంచెం కొంచెం చేయాల్సి వస్తుంది. ఇంకా అందుకోసం ఒక రోజు చూసి చేసేయాలండి, ఖాళీ ఒకటి ఉండటం లేదు కదా, ఇంకా అందుకే చేయటానికి అవ్వలేదు. మిక్సీ జారు కూడా సరిగ్గా పని చేయట్లేదులేండి, అందుకే చేయలేదు. ఇంకా షార్ట్ వీడియోస్ అవి అలా చూస్తూ ఉన్నారు ప్రియా కూడా, ఎందుకంటే కొంచెం డల్గా ఉంది. ఇంకా బయట మాత్రం ఈవినింగ్ వర్షం పడుతూనే ఉంది, ఇంకా మార్నింగ్ నుండి పడుతూనే ఉంది, అసలు ఆపలేదు వర్షం కూడాను. ఇంకా వాడు అదేంటి లక్ష్మీ వాళ్ళు అయితే మాత్రం వెళ్ళిపోవాలని చూస్తున్నారు, కానీ వర్షం పడుతుంది కదా అయినా సరే వెళ్తాం అంటున్నారు. నేను తర్వాత వర్షం తగ్గిన తర్వాత వెళ్దురు అన్నాను, అయినా సరే ఇంకా వర్షం అయినా అలా పడుతూనే ఉంది కదా ఉదయం నుండి అని. ఇంకా అదే భోజనాలు అయిన తర్వాత అప్పుడు వెళ్ళొచ్చు కదా అని చూస్తున్నారు. రైస్ అయిపోయింది, కూర కూడా అవుతుంది, అయిపోవచ్చిందిలేండి. కొంచెం దగ్గరికి అయిన తర్వాత అప్పుడు ఆఫ్ చేసేసి ఇంకా ఒక బౌల్లో వేసేస్తానండి. వేసి ఇంకా భోజనాలే పెట్టేస్తాను. ఇంకా వాడు చంటోడు అయితే వాళ్ళ అమ్మ రెడీ అవ్వండి తర్వాత తిన్న తర్వాత అని చెప్తుంటే ఏడు ఏడుస్తున్నాడు అండి, వెళ్ళడంటే ఇక్కడే ఉంటానని ఏడుస్తున్నాడు వాడైతే మాత్రం. ఇంకా భోజనాలు పెట్టేసిన తర్వాత స్వీటీకి కూడా పెట్టేసాను. ఇంకా ప్రియాకి చిన్నోడికి నేనే తినిపించా. వాళ్ళు ఇక్కడికి వస్తే మాత్రం వా వాళ్ళు తిన్నంటారు, సరే అని నేనే తినిపిస్తాను. నేను తినిపిస్తే వాళ్ళకి ఇష్టమండి, ప్రియాకి అయితే మరీ ఇష్టం.
ఇంకా వాళ్ళు భోజనాలు అవి అయిన తర్వాత ఇంకా ఐదు ఆ టైం అవుతుంది, ఇంకా రెడీ అవుతున్నారు. స్వీటీ మాత్రం చూసారా అది ఎలా చూస్తుందో. వీడైతే ఏడుస్తున్నాడు, వెళ్ళ నేను ఇక్కడే ఉంటాను వెళ్ళను అనని. సరే మళ్ళీ హాలిడేస్ వస్తాయి కదా అప్పుడు వెళ్దురులే అని నచ్చ చెప్పి ఇంకోండి ఇలా బయలుదేరుతాను. ఇక్కడ ఆడుతున్నారు దారిలోని, వర్షం పడుతుంది కదా, ఇంకా పిల్లలకి వర్షం పడితే ఇంకా చాలా ఇష్టం కదా, చెప్పక్కర్లేదు కూడాను. ఇంకా లక్ష్మి కూడా వెళ్తుంది. ఇప్పుడు కొంచెం పర్లేదులేండి హెల్త్ అది. ఇంకా స్వీటీ నైట్ భోజనం అండి, ఇంక పెద్ద వీడియో ఏమి చేయలేదు కూడా నేను, నేను మర్చిపోయానులేండి, చేద్దాం అనుకుని మర్చిపోయాను. ఇంకా వన్ వీడియో పెట్టేస్తున్నాను అనమాట. స్వీటీ కూడా అన్నం తినేస్తుంది కదా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.